కానీ
గట్టి వాన కానీ గాలి కానీ కొడితే ఎగిరెళ్తుంది కప్పు విసున్న.
ఏ హెల్ప్ అడగాలని అయితే మీ ముందుకు రాలా. ఎందుకంటే మా గూగుల్ పే నెంబర్ ఎక్కడ ఉంది పక్కన చూడండి, మా ఫోన్పే నెంబర్ ఎక్కడ ఉంది. చాలా అంత వస్తుంది అయితే ఫుల్ వాన.
Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము కూడా చాలా అయితే బాగున్నామన్నమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇది నేను ఎక్కడంటే ఫస్ట్ వంట రూమ్ అనమాట. ఇదే మాకు వంట రూము. ఇప్పుడైతే ఇదే హాల్ రూమ్ మొత్తం అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడైతే వంట ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఖాళీ చేసాను అనమాట. రాత్రి ఇంతకుముందు అయితే మీరు వీడియో చూస్తున్నారు కదా, వీడియోలు అయితే చాలా రాత్రి అయితే వాన పడ్డ వల్ల అయితే చాలా ఇబ్బంది అయితే అయిందన్నమాట. ఈ సఫారు చాలా రోజులైంది కదా వేసి మేము కప్పి. ఈ పక్క అయితే బాగుంది కానీ ఈ పక్క వచ్చేకాడికైతే ఈ పక్క వచ్చేకాడికైతే మొత్తం ఇదంతా జారిపోయింది అనమాట. పైన సఫార్ అంతా జారిపోయి మొత్తం నీళ్ళు ఇదంతా తడిచిపోయింది. రాత్రి వాన కారిపోయి బైక్ కూడా లోపల పెట్టిన బైక్ కూడా తడిచిపోయింది మొత్తం.
ఆడ ఆ గ్యాప్లో వచ్చేస్తుంది.
ఆడైతే జట్టు అయిపోయిందో మొత్తం జారి లేచి ఇదంతా వచ్చేసింది నీళ్ళు. ఈ పట్టంలా ఈ పట్టలో నుంచి కూడా కారిపోయింది వాన. రాత్రి తడదనుకున్నా నేను, మొత్తం కారిపోయి చెమ్మంతా మొత్తం దాకా వచ్చేసింది.
పోయింది కప్పు కూడా పోయిందబ్బా.
పోయింది ఇచ్చేసి మళ్ళీ
చాలాసార్లు చెప్పున్నాం కానీ ఈ ఛానల్లో నైట్ పడింది వాన. ఈ వానకి అవును
రాత్రి ఊహించిన అంత వాన పడుతుంది అనేసి మా చిన్న వానలే కూర్చొని సరిపోద్ది అనుకుంటే మొత్తం ఇంత కూర్చేసింది,
ఎట్ చేద్దాం గాయత్రి? డబ్బులు ఉన్నాయా అంటే డబ్బులు లేవు. అదో పైన చూడు ఎట్లా ఉందో, అక్కడ కారుతుంది. దీన్ని తీసి మళ్ళీ వేయాలంటే అసలు ఏముంది దీంట్లో?
పోయింది మొత్తం ఇది.
చూడు
ఒక
ఏముంది ఏముంది మొత్తం పోయింది,
ఉండే అదేదో అట్ట అడ్డంగా ఉంది.
మొత్తం పోయింది. ఫ్రెండ్స్, దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో మేము సంతోషపడతామండి, లేని దాని గురించి అయితే ఆశపడము. మాకు దేవుడు ఇలా ఉందంటే, మా స్థితి ఇలా ఉందంటే ఒక రోజుకి మేము ఒక మంచి ఇల్లు అయితే ఇస్తాడని ఆశపడుతున్నాం. కష్టాలు వస్తే సుఖాలు వస్తాయి అంటారు కదా, అది నిజం అనుకుంటున్నాం మేమైతే, నిజం అనుకుంటున్నాం. ఇంకా చాలామంది అయితే ఏంది రాము మీ ఇల్లు వాకిలు చూడడానికా మీ వీడియోలు మేము చూడాలా అన్నట్టుగా అనుకోబాకండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే మీతో ఏదైనా మేము పంచుకుంటాం. ఈ తడికి కట్టాం కానీ తడికి వేసుకోవాలి నైటు. అప్పటికి చినుకులు ఇంట్లో బండి తెలుసు నీకా గాయత్రి?
బండి బరువు అయిపోయింది, బరువు లేదు.
నేను నిద్రపోయినావు. సరే, మొత్తానికైతే ఈ కప్పు గురించి ప్లీజ్ అందరూ ఒకసారి ప్రేయర్ చేయండి అబ్బా మా కోసం. త్వరగా ఈ కప్పు కప్పుకోవాలి మేము, దానికి కావాల్సిన అమౌంట్ కావాలి. లేదంటే అక్కడ మాకు ఒక ఇల్లు ఉన్నదనమాట, కొత్తగా కడుతున్నాం ఇల్లు, దాన్ని రెడీ చేసుకునే వాళ్ళనేసి మేము అనుకుంటున్నాం మనసులో.
దాన్ని రెడీ చేసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
దానికి కావాల్సిన అమౌంట్ కావాలి. స్లాబ్ పోయాలనుకున్నాం, ఇంకా స్లాబ్ వద్దు, సిమెంట్ ట్రాకులు కట్టుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇంకంతే కదా, సిమెంట్ ట్రాకులు కట్టుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. కాబట్టి మీ సహాయం మాకు కావాలి. మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని గూగుల్ పే నుంచో లేకపోతే ఫోన్పే నుంచో డబ్బులు వేయాలని మేము అడగం. ఎందుకంటే దేవుడి సహాయం కావాలన్నా మేము.
మాకు కావాల్సింది
ప్లీజ్ మా కోసం ప్రేయర్ చేయండి, త్వరగా మాకు ఆ ఇల్లు అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
మా కోసం మీరు అందరూ ప్రే చేయండి.
ఇంకోటి ఏంటంటే మన బాత్రూమ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బాత్రూమ్కి ఈ పక్క వరలు అయితే దింపలా, ఎందుకంటే రాయి ఉందడ. ఆ రాయి కానీ తీస్తే అంట ఈ సగం ఇల్లు దాకా లేసిపోద్దంట, కింద రాయి ఉందనమాట. అందువలన అయితే బాత్రూమ్ కూడా మనకి స్నానం చేసినప్పుడు నీళ్ళైతే బయట పోయేదానికి చాలా కష్టంగా ఉంది. అందుకనేసి ఈ ఇల్లుని ఇక్కడ విడిచిపెట్టేసి అక్కడ కొత్త కడుతున్నాం అనమాట మేము. ఆ ఇంటికైతే వెళ్ళిపోవాలనుకుంటున్నాం. మొత్తానికైతే ఈ ఇల్లుని విడిచిపెట్టిపోవాలన్నా బాధగా ఉంది. ఎందుకంటే దీంట్లోనే అనమాట మా కుమారుడు పుట్టింది, దీంట్లోనే కుమ్ కుమారుడు పుట్టింది వచ్చి కాళహస్తిలో. ఆ అబ్బాయి ఇక్కడే తిరిగింది, అవన్నీ ఆనవాళ్ళు గుర్తులు ఇక్కడే ఉండిపోయినాయి మాకు. దీన్ని వదిలిపోవాలన్నా కూడా కొంచెం తెలియని వేద బాధ అన్నీ ఉన్నాయి. మొత్తానికి ఇంకా ఇట్లాగా ఉంటే మళ్ళీ వాడే కానీ మాకు పుట్టేట్టుకుంటే మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉండకూడదు అనుకుంటున్నాం. అందుకని అక్కడ ఉంది కదా ఒక ఇల్లు, ఆ ఇంట్లో అయితే ఉండాలనుకుంటున్నాం. ఫ్రెండ్స్, మొత్తం గాయత్రి ఇప్పుడు చెప్పింది అనుకుంటున్నాను నేనైతే. నైట్ అయితే మొత్తానికి గాయత్రి నేనైతే వాన పడేటప్పుడు అయితే గాయత్రి అయితే నిద్రొస్తూ ఉంది, నిద్రపోతూ ఉంది అనమాట గాయత్రి. ఇంక నిద్రపోవాలని అయితే అనుకున్నది. నేనైతే చూసేసరికి పైన నుంచి అయితే వాన పడుతూ ఉందన్నమాట.
నేను అనుకున్నాను కానీ ఇంకా ఈ సంవత్సరం వస్తుందిలే, ఈ వానాకాలం వస్తుంది అనుకున్నాను. ఈ వానాకాలం కూడా రాకుండా అయితే ముందుగానే పోయేట్టుగా ఉంది. ఈసారి గట్టిగా కానీ
గట్టి వాన కానీ గాలి కానీ కొడితే ఎగిరెళ్తుంది కప్పు, ఇసు నిలబడదు.
అదే కప్పు కానీ ఈ సాల కానీ ఉండదు అనుకున్నాను, నేనైతే వెళ్ళిపోద్ది అనుకుంటున్నా. కాకపోతే మాలో ఒక చింత అనేది మిగిలిపోయిందండి. ఈ ఇల్లుని వదిలేసి అక్కడికి వెళ్ళిపోదామంటే, రేకులు వేసుకుని వెళ్ళిపోదామంటే కొంచెం అమౌంట్ తక్కువగా ఉంది. కొంచెం మొత్తం అమౌంట్ తక్కువగా ఉంది. అయినప్పటికీ రేకులు వేసుకుని అక్కడికి వెళ్ళిపోయినా కూడా హ్యాపీగా ఉండగలుగుతామని నేను అనుకుంటున్నా. కానీ దేనికైనా మనీ ప్రాబ్లం కాబట్టి ఇది పరిస్థితి అయితే. మొత్తానికైతే మిమ్మల్ని అయితే మేము ఏ హెల్ప్ అడగాలని అయితే మీ ముందుకు రాలా. ఎందుకంటే మా గూగుల్ పే నెంబర్ ఎక్కడ ఉంది పక్కన చూడండి, మా ఫోన్పే నెంబర్ ఎక్కడ ఉందని చెప్పండి, మేము చెప్పం. ఎందుకంటే మీరు చేయాల్సింది మాకు ఒక్కటే అండి, దయచేసి ప్లీజ్ ప్రేయర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ పాక ఒకటే మనకి ఇబ్బంది అయితే పర్లేదు, ఇల్లు ఉంది కదా, ఇల్లు ఆ పైన కనిపిస్తుంది అది మీకు తెలియదు కానీ ఈ సైడ్ అంతా నీళ్ళు చేసిందండి ఇలాగా ఈ టైపు చూడండి ఒకసారి కనిపిస్తుంది కదా, ఈ సైడ్ అంతా నీళ్ళు చేసింది అనమాట. మొత్తం పగిలిపోయింది అనమాట. మొత్తం ఆ మోల్డింగ్ వారికి పగిలిపోయింది పైన మోల్డింగ్ వారికి. ఆ మోల్డింగ్ నుంచి వాన వచ్చి చినుకులు లోపలికి వస్తాయి అనమాట. లోపలికి వచ్చినప్పుడు మన ఇల్లంతా నీళ్ళు అయిపోతున్నాయి. అట్లా ఉన్న పరిస్థితి అయితే ఈసారి వానాకాలానికి ఎలా ఉండబోతాం ఏందో తెలియదు. మొత్తానికి ఎట్లా చేయాలో అర్థం కావట్లే ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇది మా పరిస్థితి అండి. ఇంకా చూశారు కదా వెనకాల ఎలా ఉందో. ఈ తేడకు బయలుదేరి పోయి దాన్ని క్లీన్ చేసి వద్దాం బా. వాన వచ్చేది మరి కదా,
మధ్యాహ్నం వస్తుంది మళ్ళీ వాన, ఇప్పుడు అన్న వస్తుంది.
పోస్తామా?
సర్దు చెట్టు వచ్చేసిన రెండు నెలలు వచ్చేసింది చెట్టు అంతా. ఎందుకంటే వాన పడుతుందా? ఇంకా రెండు నెలలు అసలు కనబడదు రోడ్డు. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే పత్తి కాడికి పోయే దారిలో అయితే ఈ పక్క పక్క పంట అనమాట. ఇది పచ్చిదనం చల్లగా ఉంది రోజు.
దానికి దీనికి ఎక్కువ ఒక ఎక్కువ దూరం పడుతుంది, ఒక కిలోమీటర్ పడుతుంది పక్కనే కదా. మనం ఒక కొత్త కట్టుకున్నా ఎక్కడ కట్టుకున్నాం రావచ్చు, మన ఇంట్లో.
సైడ్ పెట్టి
ఇక్కడికి వస్తే నాకు ఏ ఎక్కడ సంతోషం అంతా వచ్చేస్తుంది.
చాలా రోజులు అయిపోయినట్లు కూర్చుకుంటా, చాలా రోజులు అయిపోయినట్టుగా ఉంది ఫ్రెండ్స్ మాకైతే. మొన్న ఒకసారి వచ్చి వెళ్ళి చూసేసి వెళ్ళిపోయా అనమాట. కానీ మళ్ళీ వచ్చాం చూడడానికి. వానకి నీళ్ళన్నీ పారుతా ఉండే.
గగ్గర వచ్చేసి మళ్ళీ కానీ వచ్చేస్తే ఆడ ఇల్లు కానీ గడేసింటి పాటి మిద్ది మీద చేరి ఈ చిన్న చిన్న పక్షుల్ని పిచ్చుకల్ని చూసుకుంటా ఉండొచ్చు. పిచ్చుకలు అవన్నీ భలే ఉంటాయి, అందంగా ఉంటుంది ప్లేస్, అందంగా ఉంటుంది, భలే ఉంటుంది ప్లేస్. త్వరగా వచ్చేవాళ్ళు నాయనా మీ వాడికి నాయనా ఎట్లా అబ్బా పెరిగేస్తున్నాడు మా నాన్న వచ్చా క్లీన్ చేస్తున్నాడు గాయత్రి. మేము వచ్చి ఈరోజు క్లీన్ చేయాలనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మా నాన్న వచ్చి ముందుగానే క్లీన్ చేశారు. మా నాన్నకి ఎక్కువ ఆశ ఫ్రెండ్స్ దీనికాడికి రావాలంటే చాలా ఇష్టం మా నాన్నకైతే ఇక్కడ రావాలని, కానీ డబ్బులు కొంచెం తక్కువ అవడం వల్ల రాలేకపోతున్నాం. మా నాన్న మా విషయంలో చాలా బాధపడుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే త్వరగా ఇల్లు కట్టేసి త్వరగా ఇంట్లోకి వచ్చేవాళ్ళనేసి. కానీ ఎక్కడ దేనికైనా డబ్బులు ఉండాలి కదా ఫ్రెండ్స్, డబ్బులు ఉంటేనే కదా ఏదైనా పని అయ్యేది, డబ్బులు లేకుండా ఆడవుతాయి ఫ్రెండ్స్. నేనైతే ఒకటి అనుకున్నాను, కనీసం అండి ఈ ఇల్లే నా ఆశ మిగిలిపోయింది. ఈ ఇంట్లోకి కానీ నేను రావాలని చాలా ఆశపడుతున్నా. ఒకటి గాయత్రి ప్రెగ్నెంట్ అవ్వాలి, రెండే ఇల్లు పూర్తి అవ్వాలి, ఈ రెండే నాలో నిలిచిపోయినాయి.
ఇంట్లో పెద్ద చెట్టు ఉందా?
ఏనా
ఇదిరా పెరిగేసినాడు.
తీసేసినారులే మొత్తం మొత్తం.
ఈ చిన్న గిడ్డ వచ్చేసింది అంతా పెరిగేసారు మనం పెద్ద కాకుండా.
ఆయన పని ఆయన చేశారు పాపం, అంతేదా. ఎన్నో నా రాళ్ళు ఇయ్యే. మొత్తానికైతే ఇది బెడ్రూమ్ అనమాట, ఇది హాల్ రూమ్ అని చెప్పినా కదా ఇంతమందికి వీడియోలో. ఇంకా ఆ పక్క వచ్చి వంట రూమ్.
ఇది
నా ప్లాన్ ఏంటంటే ఇల్లు త్వర త్వరగా అయిపోద్ది అనుకునేసాను ఫ్రెండ్స్ నేనైతే, కానీ మనం అనుకుంటే సరిపోతుందా? అవలా అవలేదు. కానీ ఇప్పుడైతే అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే దేవుడు కృపను బట్టి ఇంకా త్వరగా అయిపోద్ది పని అయితే. ప్లస్ మీరు లైక్ చేస్తారు కాబట్టి ఈ వీడియోకి జనాలకి పది మందికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ తర్వాత మాకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి డబ్బులు అయితే త్వరగా వస్తాయి, త్వరగా అయితే ఇల్లు అయిపోద్ది అనుకుంటాను. రా అవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే
సిలుం కారుతుందిరా.
సిలిం పడేసినాయి కమ్మిలు కదా. ఏ ఆదినాథుడు మన మన ఇంటికాడ ఒకటి టించరే ఏంది అది, అది పోయేస్తే మళ్ళీ అతుక్కోద్దని చూడు పిల్లర్ పోస్తే, పిల్లర్స్ పోయేసి వదిలేసి పోయింది కదా మనం. బా
ఎండకి వానకి తడిసి కరిగిపోయి రాదు, కారిపోతుంది.
అబ్బా తండ్రి, మేము పక్కింటి వాళ్ళు ఒకేసారి స్టార్ట్ చేసినాం. వాళ్ళైతే మటుకు కిటికీలు పెట్టేశారు, మనమైతే కిటికీలు పెట్టలేకపోయినాం ఫ్రెండ్స్. ఎందుకంటే దేనికైనా ఇప్పుడు కారణం ఏంటంటే డబ్బే, డబ్బే కారణం ఫ్రెండ్స్. ఆ డబ్బు ఆగిపోవడం వల్లనే సరేలే మేమైతే ఎప్పుడు డబ్బు మీద నమ్మకం పెట్టుకోం, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటాం కాబట్టి దేవుడే మాకు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. చేయడగా అవుతాడా చేయడా కన్ఫామ్గా చేస్తాడు. ఈ ఇంట్లోకి మేము వస్తాం, అప్పుడు వీడియోస్ అన్నీ మా ఈ ఇంట్లో వస్తాయి, ఇంకా భలే ఉంటుంది.
అందులో ఈ లొకేషన్కి దానికి భలే ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మిద్ది పైన చేరి వీడియోలు చేస్తుంటే ఈ పక్షులన్నీ పిచ్చుకలన్నీ చేస్తుంటే ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుందా? మేము వచ్చేస్తే మా అక్కలు కూడా చేస్తారనమాట. ఇది మా అక్కలు ఇల్లు, మా అక్కలు కంప్లీట్ అయిపోయింది. మా అక్కలు అయితే మేము వచ్చేస్తాం వచ్చేయండి రా అన్నారు, కానీ వీళ్ళు వచ్చేస్తారు, మేము అట్లా వచ్చేది ఫ్రెండ్స్. పైన కనీసం కప్ పైన అది స్లాబ్ కూడా పోయలే, స్లాబ్ పోయకుండా అట్లా వచ్చేది ఫ్రెండ్స్. అందుకని ఆగిపోయినాం, వచ్చేసి ఉంటాం ఖచ్చితంగా.
పోసింటే వచ్చేసింది. ఎందుకంటే మామూలుగా ఈ మట్టి అంతా పోయేసి కింద అడుగు వేసేసుకుంటామా వచ్చేసింది.
ఇప్పుడు అక్కడ దాకా పోయాలి, దాని కింద అడుగు మూడు రాయలుగా చెప్పిందా, మూడు రాయలుగా చెప్పిందా, అక్కడ దాకా పోయాలి.
కదా
ఇప్పుడు ఇదంతా జేసీ బండే పోయగలుగుతుంది గాయత్రి, మనం అయితే పోయలేం గాయత్రి.
ఎవరిదా బయలు మోసేద్దాం చిన్న చిన్నగా జేసీ బండి కంటే మళ్ళీ దానికి కూడా డబ్బులు కట్టాలి. ఒక డబ్బులు మనకి వెనక్కి వస్తారు.
డబ్బులు పెట్టాలి, అవును కరెక్ట్. గడపర తెచ్చుకుని ఇది గట్టిగా అయిపోతుంది ఇప్పుడు, చాలా గట్టిగా అయిపోతుంది ఇప్పుడు, బలంగా అయిపోతుంది.
మనం చాలా పుట్టుకుని తెచ్చుకుని ఈ రాయి అంతా ఏరేసి పోసేస్తే మళ్ళీ మట్టి కదా ఉంటుందా, ఆ మట్టి ఎత్తి పోసేసి దించి పెట్టేస్తాం.
అవును,
ఒక తల చీకటికి వచ్చేసింది అనుకో ఒక బుట్ట అయిపోతుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెస్తాను. ఇప్పుడు ఆడ ముందు రాయి కట్టలే మనం, అదిగా సమస్య. ఇప్పుడు లోపల రాయి కని కట్టేసింటే పోయింది మనం.
కట్టేసింది పోయేసింది ఈ వాడిని బాగా దించేయిపోయింది.
అవును ఫ్రెండ్స్, మొత్తానికి చూశారు కదా వీడియో. ఫ్రెండ్స్ మీకు ఏమనిపించిందో మాకు అది తెలియదు, కానీ మా బాధ అయినా సంతోషమైనా మీతోనే పంచుకోవాలని అయితే వీడియో చేస్తున్నాం. నైట్ అయితే ఇలా జరిగింది మొత్తానికైతే. ఇంకా మనకి ఇసుక కంకర అవన్నీ కావాల్సి వస్తుంది దీనికి, దానికోసం మీరు ప్రేయర్ చేయండి. ఇంకా ప్రతి విషయంలో మిమ్మల్ని ప్రేయర్ చేయమని ఒకటే విషయంలో బతిమాలుతున్నాం, కానీ ఎప్పుడు కూడా మేము ఒకరి నుంచి డబ్బు అయితే ఆశపడం. దేవుడే దీన్ని సహాయం చేయాలి, దేవుడే కనికరించి ఈ ఇంట్లోకి పంపించాలి, ఇదే మా ప్రయాస. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు అందరికీ thank you so much watching చేసిన దానికి, ఇంతవరకు ఓపికగా చూసిన దానికి మా మీ అందరికీ మా ధన్యవాదాలండి. మా లాంటి వీడియోలు కూడా మీరు చూస్తున్నారు, thank you so much. Next వీడియోలో కలుసుకుంటాం. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.